Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇప్పుడైతే ఒక మామూలు పట్టు చీర లాంటిదండి, అంచు చీర అనమాట. ఆ చీరతో చూడండి అలా ట్రెండింగ్ మోడల్ వచ్చేటట్టు హ్యాండ్కి పెట్టాను అనమాట. అలాగే ఫ్రంట్కి కొంచెం ప్యాచ్ వర్క్ అనేది ఇచ్చాను. Back side round round shape ఇచ్చి అలాగే టెజల్స్ కింద కట్టుకోవడానికి కూడా టెజల్స్ పెట్టాను అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మంచి మోటివేషన్ వీడియో. సింపుల్ మెథడ్లో ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. అలా అయితే దీన్ని అలా మాట్లాడుకుంటూ మీరు స్టిచ్చింగ్ చూస్తూ ఉండండి. నేను కొన్ని కొన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఏంటంటే అసలు మెయిన్ టార్గెట్ ప్రాబ్లం ఏంటంటే, నేను ఇప్పుడు పెట్టి కూడా దగ్గర దగ్గరగా ఒక రెండు రెండో సంవత్సరం అండి ఇది యూట్యూబ్లో ఈ ఛానల్ పెట్టి. ఎందుకంటే నాకు చదువు అయితే లేదు కదా ఫ్రెండ్స్. చదువు ఉంటే మనం ఏదన్నా చేయడానికి యూజ్గా ఉన్నాం. కానీ నాకు చదువు లేకపోయినా ఇట్లా కొంచెం కొంచెం ఎడిటింగ్ చేసి ఎలా నాకు వచ్చినంతలో, నాకు అన్ని ట్రిక్స్ తెలియదు అనమాట. కానీ మన పేర్లు చదువుకుంటే మనకి ఏమైనా తెలుస్తాయి. మరి నాకు మనకు తెలియనప్పుడు ఎలా తెలుస్తుందండి, తెలియదు కదా. కనీసం కొంచెమైనా అక్షరం ఉండాలి కదా, నోట్లో అక్షరం అనేది ఉంటేనే మనం చేయగలం. తెలుగులో కొంచెం అలా అలా నేను యూట్యూబ్లోనే నేర్చుకున్నానండి చదవటం అనేది. తెలుగులో అయితే కొంచెం చదవగలుగుతాను గురించుకొని. అయితే సక్సెస్ అనేది నాకు ఎందుకు రాలేదో నాకు అర్థం కాలేదండి. అయితే వర్క్ ఎలా చూపించాలో కూడా నాకు కొంచెం తెలియదులేండి, అందుకని క్లిక్ అవ్వలేకపోతున్నానేమో. చెప్పే విధానం అనేది నాకు రావట్లేదు. దానివల్ల నేను అంతేకాదంటే నాకు మాట్లాడేది చాలా తక్కువ అనమాట, నేను ఎక్కువ మాట్లాడలేను. అందువల్ల నాకు ఈ ప్రాబ్లం అనేది వస్తుందనమాట. గలగల మాట్లాడి ప్రతిదీ కూడా నేను అట్లా చెప్పాలంటే చెప్తే కానీ మనం క్లిక్ అవ్వడం చాలా కష్టం అండి. యూట్యూబ్ అంటే మాటల గారడీ ఉండాలన్నమాట. కానీ ఆ గారడీ అనేది నా దగ్గర లేదు. నేను అట్లా చెప్పలేకపోతున్నాను, ట్రై చేస్తున్నాను. మనకి ఇంట్లో సమస్యలు, ఈదిలో సమస్యల వల్ల నేను కొంచెం చెప్పలేకపోతున్నాను అనమాట. దానికి తోడు నాకు హెల్త్ బాగాలేదనమాట ఈ మధ్య. నేను షార్ట్ వీడియో కూడా పెట్టానండి, చాలా బాధ కలిగి అప్పుడు. అయితే నేను అలా చే చేస్తున్నాను. అయితే ఏమైందంటే ఇంత కష్టపడి ఇంత షుగర్ వచ్చి ఆరోగ్యం బాగోక అట్లా ఉన్న రోజు కూడా నేనేం చేశాను, ప్రతి ఒక్కరికి ఒక గంట పడుకొని ఒక గంట లేసి కుట్టేసి ఇచ్చేదాన్ని ఫ్రెండ్స్. అయితే ఒక ఆమె వచ్చి జాకెట్లు అన్నీ యూనిఫామ్లు దగ్గర అన్నీ మొత్తం అమ్మ ఒక అమ్మాయి మూడు జతలు, ఒక అమ్మాయి మూడు జతలు, మొత్తం ఆరు జతలు. షర్ట్ కలర్ కాకుండా లేడీస్కి మనం కాలర్ డ్రెస్ కుడతాం చూసారా, ఆ కలర్ పెట్టి కుట్టమంది. రెండు జా పాకెట్స్ వేయమంది, అలాగే బ్లౌజ్కి సారీ షర్ట్కి పాకెట్ వేయమంది. అన్నీ వేసాను నేను. వేసి ఆ షర్ట్స్ అన్నీ కుట్టేసి ఉంచాను. వాళ్ళు వస్తే రెడీగా మనం ఈటాక్ అని చెప్పేసి. అయితే ఏం చేశారు, మనం వేసి రెడీగా ఉంచితే ఒక వారం తర్వాత నాకు అర్జెంట్, నాకు రేపు సాయంత్రం కల్లా కావాలన్నారు. అడతా పెడతా అసలు ఎంత అంటే నిద్ర లేకుండా నైట్ అంతా కుట్టేశాను అనమాట. ఆ ఆరు జతలు కుట్టేసి కార్లు లేపించి ఎమర్జెన్సీగా మా అబ్బాయిని పంపించి తీసుకెళ్ళి పాపం బజార్కి వెళ్ళి బటన్స్ వేసుకొని కాజాలు వేసి తీసుకొని వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం చేశాడు, వచ్చిన తర్వాత మనకంటూ ఫోన్ చేశా, అమ్మ ఇలా బట్టలన్నీ అయిపోయినాయి తీసుకెళ్ళండి అని. అవునా అయిపోయినాయా, వస్తానండి రేపు కానీ ఎల్లుండి కానీ వస్తాను అంది. ఇదేంటి రేపు ఎల్లుండి వస్తాను అంటుంది, అర్జెంట్ అర్జెంట్ అన్నది అన్నావు కదమ్మాయి, మరి ఇప్పుడేమో ఇలాగ అంటున్నావు, మరి ఎట్లా, నేను నువ్వు అన్నావని నేను ఆపుకొని కొన్ని బట్టలు ఆపుకొని మరీ కుట్టాను, అర్జెంట్ ఉన్నవి, సరే పిల్లల యూనిఫామ్లు కదా మనం ఇబ్బంది పెట్టకూడదు అనేసి, మరి నువ్వేమో ఇలాగా ఇప్పుడు ఇప్పుడు కుదరదు నేను తర్వాత వస్తాను అంటున్నావు అంది. అనిన తర్వాత మూడు రోజుల తర్వాత వచ్చింది బట్టలకి. ఆ బట్టలకు వచ్చి ఏం చేసింది, ఏడు వందలు చేతిలో పెడుతుంది. అంటే ఏడు వందలు పెడితే ఏంటమ్మా ఏడు వందలు పెడుతున్నావు అన్న. అంటే లేదక్క రేపు సాయంత్రం వచ్చి అవి తీసుకెళ్తా, ముందు ఒక్కొక్క జత అంటూ ఇవ్వక్క అంది. సరే నేనైతే ఒక్కొక్క జతకి నాలుగు వందలు చెప్పాను. నాలుగు వందలు చెప్తే నాలుగు వందల మరీ ఎక్కువ అక్క, అదక్క ఇదక్క అని చెప్పి ఒక్కొక్క జతకి మూడు వందల యాభై రూపాయల కాడికి మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్నాక మళ్ళీ ఒక వంద తగ్గించింది అందులో, అంటే పదమూడు వందలు. సరేనా, అయితే సరేలే పోనీలే మేము అంత ఉన్నోళ్ళం కాదు అది ఇది అంది. సరే పోనీలే ఎవరమైనా అలాంటి వాళ్ళమే కదా, ఏమి ఒకరు కుట్టిన దీంట్లో యూనిఫామ్లో లేని వాళ్ళు అంటుంది, మనకేం అయిపోయేదిలే అని చెప్పి నేనేం చేశాను, సరేలేమ్మా పదమూడు వందలు ఇవ్వు, రెండు జతలు అంటే నాలుగు జతలకి పదమూడు వందలు ఓకేనా అంది. ఒక రెండు జతలన్నీ ముందు రెండు నాలుగు జతలు తీసుకెళ్తాను, రెండు జతలు తర్వాత తీసుకెళ్తాను అంది. సరే అంత కదని చెప్పి నేనైతే కుట్టేశానండి. వచ్చారు, రెండు జతలు తీసుకొచ్చి ఏడు వందలు చేతిలో పెట్టారు. పెట్టంగానే ఇదేంటమ్మా నాకు ఏడు వందలు ఇచ్చి ఏడు వందలు ఇస్తే ఎట్ట కుదిరిద్ది అంటే, లేదక్క రేపు సాయంత్రం ఆరు గంటలకల్లా నేను మొత్తం డబ్బులు ఇచ్చి మొత్తం బట్టలు తీసుకెళ్తా, ఎట్లా కుదిరిద్ది పిల్లలకి వేయకపోతే అందండి.
అనిన తర్వాత ఇక నేను అప్పుడు ఏం చేశాను, సరేలే అమ్మా ఎవరైనా మాకు అప్పుడు డబ్బులు లేవక చాలా ఇబ్బందిగా ఉంది అంది. అంటే సరేలే అని చెప్పి నేను రెండు జతలు ఇచ్చాను. ఆ పాపకు ఒక జత, ఈ పాపకు ఒక జత, ఓకేనా. ఇచ్చిన తర్వాత ఏడు వందలకి తీసుకున్నాను. తీసుకున్నాక మిగతా బట్టలు పక్కన పెట్టాను. అక్కడ కాంచి ఫోన్ ఎత్తుతుంటే ఫోను చే చేస్తుంటే ఎత్తట్లేదండి. బిజీ కాల్లో పెట్టడమో లేకపోతే అట్లా. ఏంటి లైట్ కలర్లో పెట్టేశానండి. అబ్బా కలర్లో కొంచెం కలరు అంటే మాకు లైట్ పోయింది షాప్లో, అందుకని చెప్పి నేనేం చేశానంటే కొంచెం లైటింగ్ పెడదామని పెడితే ఇదేమో లైట్ కలర్ అయిపోయింది లైటింగ్. సారీ ఫ్రెండ్స్, కొంచెం చూడండి, జూమ్ చేసి చూడండి ఫ్రెండ్స్ అంది. అక్కడ కంచి ఫోన్ ఎత్తట్లా. ఎన్నిసార్లు చేసినా రేపు వస్తాం ఎల్లుండి వస్తాం అంది. లాస్ట్కి బిజీ కాల్లో పెట్టారు నా ఫోను. మొన్న మా కొట్టు వైపు నుంచి స్కూటీ వేసుకొని ఇద్దరు భార్యాభర్తలు వెళ్తున్నారు. మా ఆయన కేకలు వేసి కేకలు వేస్తే పిలిస్తే ఒక్కరు కూడా పలకలేదండి. అసలు పరిగెట్టి పరిగెట్టి వెళ్ళిపోయి ఈ ఈ ప్లేస్ నుంచి రావడం మానేశారు. అంటే ఇటు నుంచి నడవడం అనేది మానేశారనమాట. ఇప్పుడు ఉస్సులు బటన్స్ కాజాలు వేయడానికి నేను డబ్బులు ఇచ్చి పంపించాను. నూట యాభై రూపాయలు ఇచ్చి పంపించాను. నాకు ఆ నూట యాభై రూపాయలు వేస్టేగా. మరి ఆరు జతలు కుట్టానంటే ఎంత కష్టం ఉంటుందండి. ఒక నైట్ అంతా నిద్రపోయి కుట్టానంటే. అయినా ఆ కష్టం పోయిందా? ఆ బట్టలు తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళట్లేదా? ఇంకేం చెయ్యాలి, కోపం వస్తుంది. కానీ ఇంకేం అనలేక నేను సరేనని చెప్పి గమ్ముకు వదిలేసాను. ఇంకా ఆ బట్టలు వేస్ట్గా నా దగ్గర పడున్నాయండి. ఇట్లాంటి కస్టమర్లు కూడా చాలామంది మనకు తగులుతూ ఉంటారు. అయితే ఇవన్నీ జయించుకొని మనం రావాలండి. అలాంటి ఒక ఆవిడ కూడా ఒక ఆరు జాకెట్లు టూ బై టూవి ఆమె కూడా అలాగే చేసిందండి. టూ బై టూ బ్లౌజులు ఆరు జాకెట్లు. ఆ ఆరు జాకెట్లు అలాగే చేస్తే ఇంకేం చేయాలి? ఆవిడకు కూడా ఎప్పుడు తెలుసా, లాక్డౌన్లోనండి. మంచి లాక్డౌన్లో షాపులు తీస్తే ఊరుకునేవారు కాదు. అయితే మాకు అప్పుడు రెడీమేడ్ ఫ్రాకులు వచ్చినాయి అనమాట. రెడీమేడ్ ఫ్రాకులు ఎలా అంటే ఇప్పుడు ఆస్ట్రేలియా, అమెరికా అట్లా ఒక ఆవిడ అనమాట ఆన్లైన్లో బిజినెస్ చేసేది.
ఫలానా మోడల్ అని మనకు చెప్పేదనమాట. చెప్పి ఫోటో పెడితే ఆ మోడల్ కుట్టేసి మనం ఇస్తే మనకు ఆ టైంలో ఆ పని దొరకడం ఎక్కువ అనమాట. టూ ఫిఫ్టీ అలా ఇచ్చేదనమాట ఒక బ్లౌజ్కి వచ్చి, ఒక డ్రెస్కి వచ్చి. చిన్నపిల్లలే అనమాట. లాంగ్ ఫ్రాక్ కుడితే ఫోర్ హండ్రెడ్, చిన్నపిల్లలు కుడితే టూ ఫిఫ్టీ ఇచ్చేదనమాట. సరేలే ఇంటికాడ కూర్చుంటే కనీసం నాలుగు గౌన్లు కుట్టుకుంటే ఒక వెయ్యి రూపాయలు వస్తాయి అని చెప్పి నేను స్టార్ట్ చేశాను. ఆస్ట్రేలియా అని, అమెరికా అని అట్లా చాలా చాలా దూరం అంటే వెళ్ళాయి అనమాట. అలాగే నాకు నచ్చిన మోడల్ పెట్టి కుట్టమనేవారు. నాకు నచ్చినవి నేను కుట్టేసి పంపించేదాన్ని. ఇప్పుడంటే కొంచెం యాక్సిడెంట్ అవ్వడం కొంచెం మర్చిపోయానండి. నేను చాలా మంచి డిజైన్స్ అనేది పెట్టాను అనమాట. వాళ్ళందరూ మెచ్చుకొని నాకు ఆవిడకి అడిగేవాళ్ళు అంటే కూడా. ఇంకొక అమ్మాయి నాతో కుట్టేది, అమ్మాయి సరిగ్గా కుట్టేది కాదు. నేను కుట్టిన గౌన్లు మాత్రం చాలా బాగా నచ్చాయని చెప్పి ఎన్నోసార్లు అమ్మాయి కుట్టిన గౌన్లు తిరిగి వచ్చి రిపేర్ చేసి మళ్ళీ పంపించేవాళ్ళు. కానీ నేను ఒక్క గౌను కూడా మళ్ళీ తిరిగి తీసుకురావడం కానీ రిపేర్ చేయడం కానీ అట్లా అయితే ఏం లేవండి. అట్లా ఆ గౌన్లు రిపేర్ చేసి ఆ అమ్మాయి ఇచ్చేది. అలాంటి కష్టంలో కూడా ఐదు జాకెట్లు కుట్టా. ఆ అమ్మాయి ఏం చేసింది, ఇదిగో అక్క వస్తా, అదిగో అక్క వస్తా, అదిగో అక్క. అసలే ఇబ్బందుల్లో ఉన్నాం, గౌన్లు ఆపి ఏమో కుట్టేస్తే అమ్మటే డబ్బులు రావాలంటే నెల రోజులకు ఒకసారి ఇస్తారు, ఈ లోపల ఖర్చులకు వస్తాయిలే అని చెప్పి. ఇప్పుడు లాక్డౌన్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అండి, అన్ని సంవత్సరాలు ఆ బ్లౌజులు నా దగ్గర అట్టి పెట్టా, ఏదో ఒక రోజు వస్తుందిలే అని. ఇక అవి తీసుకెళ్ళి ఎవరికో ఇచ్చేసాను అనమాట. ఇంక వేస్ట్గా మనకి ఇంకెన్ని రోజులు తుప్పు పట్టేసి ఉక్సులు కూడా ఇంకెన్ని రోజులు అట్టు పెడతాం, చూసి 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 ఇసుగు పుట్టిపోయి ఇంక సరేలే అని చెప్పి ఇంకా తీసుకెళ్ళి పడేసాను ఆ బ్లౌజెస్. ఇంకా తీసుకు ఎవరికి ఇవ్వడానికి కూడా లేకుండా పోయిందనమాట. ఎందుకంటే ఐదు సంవత్సరాలు టూ బై టూ బ్లౌజులు కట్టకట్టి పెడితే ఉంటాయండి తుప్పు పెట్టకుండా. ఇంకా అట్లా పోయినాయి అనమాట. ఇక అందుకని చెప్పి నేనేం చేశాను, ఇంకా ఆ బ్లౌజెస్ పడేసాను. తర్వాత రీసెంట్గా మొన్న వచ్చి, అక్క నీ దగ్గర బ్లౌజులు ఉండాలి కదా, నేను మర్చిపోయానమ్మా మర్చిపోయాను అన్నా. ఉన్నాయమ్మా చెత్త కుప్పలో వేసాను వెళ్ళి తెచ్చుకో అన్నా. ఏందక్క అలాగా అంటున్నావు అన్న. ఇంకెట్లా అనాలమ్మా, నువ్వు చేసే పని ఏమైనా బాగుందా, నువ్వు బ్లౌజులు తీసుకొని ఐదు సంవత్సరాలు అయిందమ్మా నువ్వు ఇచ్చి, ఇన్ని సంవత్సరాలు నన్ను ఏడదాయమంటావేంది, తుప్పు పడితే చెద పడితే లేకపోతే ఇంకోటి అవుతుంది ఇంకోటి అవుతుంది, అవి పోతాయి కదమ్మా, నువ్వు అన్ని సంవత్సరాలు నా దగ్గర అట్టు పెట్టుకుంటే అనేసి నేను అన్నాను అనమాట. అంటే అట్లా కాదక్క, నాకు కుదరలేదు, నేను ఈ ఊర్లో లేనని. పోనీ ఇప్పుడు ఏమైందమ్మా, ఆ బ్లౌజులు నీకేం కాదు కదా, నాకు ఒక పది బ్లౌజులు తెచ్చుకొని కుట్టించుకో, అప్పుడు నీకు నాలాగే ఎవరో ఒకరు టైలర్లు ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఉంచుతారు, ఐదో సంవత్సరం ఎత్తుకెళ్దువు కానీ అనేసి నేను అన్నానండి. కోపం వచ్చిందనమాట. అసలు ఎవ్వరికి నేను అలాంత ర్యాష్ సమాధానం అనేది చెప్పను, కానీ ఆవిడ మీద మాత్రం నాకు భలే కోపం వచ్చింది. ఎందుకంటే మీరు ఒకసారి ఆలోచించండి, ఐదు సంవత్సరాలు ఎవరండి దాస్తారు? ఎవరైనా దాస్తారా? అది అసలు జరిగే పనేనా? అలాంటిది నువ్వు నన్ను ఐదు సంవత్సరాలు దాశాను, వస్తారేమో తీసుకుంటారేమో, మనం ఎందుకు ఒకవేళ మళ్ళీ అడిగితే మనం అనవసరంగా మళ్ళీ ముక్కలు తెచ్చి కుట్టేసి ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకులే అని చెప్పి నేను దాచిపెట్టా. దాచిపెట్టి ఇస్తే ఉంచితే ఐదు సంవత్సరాలు రాలేదు. అప్పటికి ఎవరో మా హస్బెండ్ అని వచ్చాడు ఒక అతను, ఆయనకి చెప్పా, ఏమండి ఆయనే తెచ్చి ఇచ్చాడు నాకు బ్లౌజులు. ఒకరోజు చిరిగిపోయిన గుడ్డలన్నీ కలిపి ఒక మూట ఎత్తుకొచ్చింది. ఎత్తుకొస్తే నాకు కుట్టడానికి అవదమ్మా, నాకు నాకు ఈ పని చేసుకోవడానికి టైం సరిపోవట్లేదు, ఇంకా నీకు చినిగిపోయినవి చిరిగిపోయిన గుడ్డలు నేనేం కుడతాను, ఒకసారి ఆలోచించు, నాకు అట్లా కుదరదమ్మా అన్నానని ఆమెకి కోపం వచ్చిందనమాట. ఇప్పుడు ఒకటో రెండు అనుకోండి వేస్తామండి, కానీ ఆమె ఎన్ని జాకెట్లు అంటే అన్ని జాకెట్లు కుట్టాలంటే కుట్టలేం కదా. ఒకసారి మీరైనా ఆలోచించండి, అన్ని జాకెట్లు ఏం కుడతాం? అన్ని జాకెట్లు కుట్టమని నేను కుట్టలేదు. డ్రెస్సులు చినిగిపోయినవి వాళ్ళ పిల్లలవి అన్నీ కలిపి ఒక పెద్ద మూట అనమాట మోసుకొచ్చింది. ఇవి కుట్టి అక్క డబ్బులు ఇచ్చేస్తానని. నేనైతే కుట్టనమ్మా, నాకు అంత తీరుబాటు ఏం లేదు, కొత్త గుడ్డలు కుట్టడానికే టైం సరిపోవట్లేదు, ఇంకా నీ పాత గుడ్డలు కుట్టేంత టైం నాకు లేదమ్మా, ఇంకా తీసుకెళ్ళు అన్నాను. ఇప్పుడు మన దగ్గరికి వచ్చే కస్టమర్లు మనం నమ్ముకునే వాళ్ళకి మనం ఒకటి కుట్టేసి ఇవ్వడంలో తప్పు లేదండి. ఒకటి రెండు అని ఇప్పుడు ఇప్పుడు ఒకటి రెండు అయితే కుట్టగలం, కానీ వాళ్ళు కూడా బస్తాలు బస్తాలు తెస్తే మనం ఏడా కుట్టగలం? అట్లా సరేలే అని చెప్పి నేను ఇంక అప్పటి నుంచి ఆవిడ ఎప్పుడు బట్టలు తెచ్చినా నేను తీసుకోవడం మానేశానండి. ఎందుకంటే ఎప్పుడైనా ఒకటి ఆలోచించండి, మనం కష్టపడేది ఒక రూపాయి వస్తుందని మన పిల్లలకి కొంచెం గుక్కెడు గంజి నీళ్ళు పోసుకుందామని. అంతేకాని మీరు ఇష్టం వచ్చినట్టుగా కుట్టించుకొని మా దగ్గర వదిలిపెట్టేస్తే మనం ఏమివ్వాలండి ఒక మాట? ఎంత రిస్క్ అండి అది, అసలు అలా చేయడం ఎంత మోసం. అలాగే ఇప్పుడు ఈ షర్ట్లు యూనిఫామ్లు అయితే ఇప్పుడు గవర్నమెంట్ యూనిఫామ్ ఫ్రీగా ఇస్తున్నారు కదా, ఏముందిలే ఒక మూడు వందల యాభై నాలుగు వందలు పెట్టేస్తే కుట్టించి వచ్చాను ఒక ఆశ కొద్ది తెచ్చి ఇచ్చేస్తారు. ఆ తర్వాత మా అలాంటి టైలర్ని ఇబ్బంది పెడతారన్నమాట. టైలర్స్ అంటే ఇంతసేపా అండి, నాకు అసలు అర్థం కాదు. కష్టపడే కష్టం ఎంతసేపు అని ఆ మిషన్ మీద కూర్చొని కాలు నొప్పులు పెట్టిన వేడికి ఎన్ని రకరకాల రోగాలు వచ్చినా అవన్నీ కూడా అనుభవిస్తూ మనం ఈ మిషన్ అనేది కుడతాం. అది ఏం కూర్చొనే కదా నీడ పట్టునే కదా అంటారు, కానీ దానివల్ల మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అవి మనకు మాత్రమే తెలుస్తాయండి. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి మాత్రమే ఆ ప్రాబ్లమ్స్ అనేవి అర్థమవుతాయి. విడిగా ఉన్న వాళ్ళకి అర్థం కావన్నమాట. ఎందుకంటే చెప్పడం చాలా ఈజీ, కానీ దాన్ని ఆచరించడం చాలా కష్టం అండి. ఆ విషయం అనేది తనకు అర్థం కాలేదనమాట. సరేలేని ఇక ఆయన ఇంక వదిలేసానండి. చూస్తాను, మనం ఇంకొక ఆరు నెలలు చూడాలి కదా, అప్పుడైనా మళ్ళీ వస్తుంది కదా, అప్పుడు అడిగేటప్పుడు చెప్తా, యూనిఫామ్లు ఏం చేసావు ఏమన్నా నన్ను అడగడానికి వస్తుంది కదా ఆ రోజు. ఓకేనా? అయితే మా వారు షర్ట్లు కుట్టడానికి బయటికి ఇచ్చుకున్నారు. ఒక విషయం చెప్తాను, ఇప్పుడు నేను ఎన్ని సంవత్సరాలు ఉంచానో, కానీ తను మన ఒక టైలర్, సాటి టైలర్లు మనకు తెలిసిన మనిషి, ఒక అలాంటి వాడు మేము దగ్గర పన్నెండు పదిహేను షర్ట్లు ఇచ్చాం స్టిచ్చింగ్కి అని. ఇస్తే మొత్తం షర్ట్లన్నీ అమ్ముకున్నాడండి. మరి నేను ఐదు సంవత్సరాలు ఉంచాను, ఒక నాలుగు టూ బై ఐదు టూ బై టూ బ్లౌజులు. అది గొప్పతనమే కదా మనం అట్లా ఉంచడం అన్నది. ఎన్ని నేను షాపు చిన్న షాప్ నుంచి పెద్ద షాపులోకి మారాను. ఈ షాప్లోకి మారేటప్పుడు కూడా అవన్నీ మోసుకెళ్ళి వేస్ట్ కూడా ఇంకొకరికి, ఆవిడ చాలా లావు అంట, దగ్గర దగ్గరగా బాడీ లూజ్ చెస్ట్ లూజు పదిహేను ఇంచీలు అనమాట. అలాంటి నాలుగు ఫ్రాకులు కుట్టా, మూడు పంజాబీ డ్రెస్సులు కుట్టా ఆమెకి. ఆమె పదిహేను ఇంచులు ఓన్లీ చెస్ట్ లూజ్, మీరు ఆలోచించండి, అంటే అరవై ఇంచీలు బాడీ కొలత అనమాట, చుట్టుకొలత. అయినా అట్లాంటి ఆమెకి నేను కుట్టి ఇచ్చాను. ఇప్పుడు నా దగ్గర ఇంకా ఒక పంజాబీ డ్రెస్సు, నాలుగు ఈ మెటీరియల్ ఉండిపోయింది ఈ డ్రెస్సులు. అవి కూడా లైనింగ్లు, ఒక్కొక్క దానికి ఆరు మీటర్ల లైనింగ్, లాంగ్ ఫ్రాకులు నార్మల్ దీనికి నాలుగు మీటర్లు మూడు మీటర్ల లైనింగ్లు. ఇవన్నీ కూడా నాకు ఎంత వేస్ట్ అండి. తీరా చూస్తే అదే అలా అలాగ అక్కడ వస్తానన్నారు అక్క, అదక్క ఇదక్క అని నాకు అప్పచెప్పిన అమ్మాయి చెప్తుందనమాట. ఇట్లాంటివి నాకు ఈ లాక్డౌన్ తర్వాత ఇలాంటి దెబ్బలు చాలా తగిలాయండి. అసలు స్టిచ్చింగ్ చేసేటప్పుడు నాకు ఎంత ప్రాణం చాలా వస్తుందంటే, మనం స్టిచ్చింగ్ చేసి కూడా ఉపయోగం లేదు, ఎందుకు వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, మనం కష్టపడుతున్న రూపాయి ప్రతి రూపాయి మనం తినాలని ఆశకొలదే కదా మనం కష్టపడతాం, ఏదో ఒకటి మన పిల్లలకి యూజ్ అవుతుంది కదా అనేసి అనేసి మనం అనుకుంటాం. కానీ వాళ్ళకి మాత్రం అలా ఉండదండి. వాళ్ళేమో మనకి కష్టపడే వాళ్ళు దుఃఖ పెట్టడానికి మాత్రమేనండి వాళ్ళు అట్లా చేస్తారనమాట. ఇంక దానికి మనం ఏం చేయగలిగింది ఏమీ లేదు. ఇంక వాళ్ళ వాళ్ళ కర్మకాలను వదిలిపెట్టేసి, పోనీలే నా మనీయే కదా నన్ను ఇబ్బంది పెడతారనేసి ఇంక నేను వదిలేసాను అనమాట. నా కష్టం ఎంతోమంది తిన్నారు. ఒక ఆమె లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంది, ఆమె దగ్గర సిక్స్ హండ్రెడ్ ఉండిపోయింది. ఒక ఆమెకి బ్లౌజులు కుట్టాను, ఆమె కాడ ఒక ఫోర్ హండ్రెడ్ ఉండిపోయింది. అట్లా వంద, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇట్లా ప్రతి ఒక్కటి మన కష్టాన్ని అనేది అప్పు అనేది తీసుకెళ్తారు. అడిగితే కోపాలు. ముందు బట్టలు ఇచ్చేటప్పుడు వేసుకొని చూస్తారు, అబ్బాయి ఎంత బాగున్నాయో, భలే కుట్టావు రామలక్ష్మి, అసలు నీలాగే ఎవ్వరు కుట్టలేరు అంటారు. మనం డబ్బులు అడిగామనుకోండి, అయ్యో మీరు నువ్వు బాగా కుట్టలేదు, అక్కడ ఎక్కలేదు, ఇక్కడ దిగలేదు అంటారు. అలా ఉన్నారండి ఇప్పుడు ఈ రోజుల్లో కస్టమర్స్ అయితే. నాకు ఎంత బాధ అనిపిస్తుందంటే దానికి చెప్పడా మాటలు లేవన్నమాట. అంత కోపం కూడా వస్తుంది వాళ్ళు చేసే చిన్నులకి. ఎవరికైనా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే మన రెక్కల మొక్కలు కష్టపడి రాత్రే పగలు నిద్ర మానేసి టెన్షన్, ఈ పని ఏంటంటే తెలుసా అండి, బాగా టెన్షన్ అనమాట. అంటే మన మైండ్ మీద ఒత్తిడి పడుతుంది ఎక్కువ శాతంగా. అలాంటి పనిని మనం చేసుకుంటూ వెళ్తున్నామంటే వాళ్ళు ఎలా అర్థం చేసుకోవాలండి? అస్సలు అలా అర్థం చేసుకోరనమాట. వాళ్ళకి ఏది వస్తే అది మాట్లాడతారు. డబ్బులు ఇచ్చేటప్పుడు ఏమో మన ఇబ్బంది పెడతారు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలంటే అన్ని ప్రాబ్లమ్స్. ఈ టెన్షన్ వల్ల షుగర్లని, బీపీలని, ఇక థైరాయిడ్లని, ఇక అది ఇది అనకుండా మొత్తం నాకైతే మాత్రం వచ్చిన ఎక్కడ లేని రోగాలన్నీ వస్తున్నాయండి ఈ టెన్షన్లకి. డబ్బులు ఇవ్వరు, మనం కష్టపడి పని చెయ్యాలి. ఆ పని చేసినప్పుడు ఏంటంటే డబ్బులు ఇవ్వకపోతే మనకు ప్రాణం చాలా వస్తుంది. అట్లా ఉంటుంది అనమాట. అలాంటి మనుషులు ఉన్నారండి ఈ ప్రపంచంలో. కానీ కష్టపడ్డారు కదా, వాళ్ళ రూపాయి మనకి ఎందుకు అనే ఒక మాట అనేది వాళ్ళకు ఉండదండి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎలా పడితే అలా చేస్తూ ఉంటారనమాట. ఓకేనా? ఎలా మాట్లాడాలంటే అలా మాట్లాడతారు. అడిగితే నాకు అక్క ఇక్కడ ఎక్కలేదు అక్క అంది ఒక అమ్మాయి. అయినా సరే పోనీలే, సరే ఒకవేళ ఏమోలే అని చెప్పి నేను ఇంటికి వెళ్ళి చూసాను. ఒకసారి వేసుకొని చూడమ్మా, చూపించి నాకు, ఎక్కలేదు అన్నావు అంటే వేసుకొని చూపించింది. కరెక్ట్ ఫ్రీగా వెళ్ళిపోయింది. ఇంకా లూజ్ కూడా కొంచెం ఉంది. బాడీ కొలతలు తీసుకొని కుట్టాను. మరీ లావు మనిషి కదని ఒక వన్ ఇంచ్ లూజ్ కూడా పెట్టా. అయితే బాడీ కొలతలు తీసుకొని పర్ఫెక్ట్గా వచ్చింది. అసలు ఫ్రాక్ ఎంత బాగుందంటే అంత బాగుంది. తీరా మరి చూస్తే నాకు బాగాలేదని చెప్పింది. అంటే నాకు డబ్బులు ఇవ్వాల్సి వచ్చిద్దని. ఇంకా నాకు కోపం వచ్చిందండి. ఇంకా అమ్మ నువ్వు ఇవ్వలేకపోతే నేను ఇవ్వలేను అక్క అనుకొని నువ్వు చెప్పావు అనుకో, నేను ఒకళ్ళకి ధర్మం చేశాను అనుకుంటాను. అంతేగాని నువ్వు ఫ్రాక్ బాగున్నది కూడా నా పేరు తీసేయాలని మాత్రం నువ్వు చూడొద్దు దయచేసి. ఇప్పుడు నాకున్న మంచి పేరు అనేది తీయొద్దు నువ్వు, నువ్వు డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు అని చెప్పి నేనైతే అనేసానండి. నాకు ఇలాంటి ఇంటి ఇన్సిడెంట్స్ ఒక ఎన్ని జరిగినాయో తెలియదండి చెప్పడానికైతే. నమ్ముతాం అందరు నన్ను, కానీ అందరూ ఒకలాగా ఉండరు కదా. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన మనస్తత్వం, ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన మనస్తత్వం అనమాట. ఎవరి మనస్తత్వానికి వాళ్ళు వదిలిపెట్టేసి మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతే భగవంతుడు మనకి ఏదో ఒక రూపాన్ని హెల్ప్ చేస్తాడని నా నమ్మకం అండి. అంతకు మించి ఇంకేమీ లేదు. మనం ఎవరినో బతిమలాడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు.
అలాంటి మనుషులు, అలాంటి జనాల్లో మనం సమాజంలో బతుకుతున్నాం. ఒకవేళ రూపాయి మనకి ఎందుకు అనే తత్వం అనేది ఏ మనిషిలోనూ లేదండి ఇప్పుడు. అలా ఉన్నారు మనుషులు అందరూ కూడాను. సరే, ఎవరైనా ఒకరు ఒక్కొక్కరు అయితే మాత్రం అండి స్టిచ్చింగ్ చేయటం చేయటం చేతిలో మనీ పెట్టి తీసుకెళ్తారు. నేను నాకేమో కొంచెం మొగమాటం, కానీ ఈ మధ్య అయితే చెప్పేస్తున్నాను అనుకోండి. కానీ కొంతమందికి చెప్పలేం కదండి, వీళ్ళ పక్కన వాళ్ళని వాళ్ళని వీళ్ళని ఉంటారు కదా. నాకేమో ఏమనుకుంటారో, ఎందుకు ఫీల్ అవుతారేమో అని ఒక మనస్తత్వం అనమాట నాది. నేను అలా చెప్పినా సరే వాళ్ళేమో ఫీల్ అయిపోతున్నారు మనం చెప్పడం వల్ల. వాళ్ళకి ఆ సిచ్యువేషన్ అనేది అర్థం కావట్లేదండి. అట్లా ఏం చేస్తాం, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? అయితే మీ అందరూ బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరూ బాగుండాలి, అందులో నా ఫ్యామిలీ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే మాత్రం మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామ్ మీకు వీడియో నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ వీడియోని షేర్ చేయండి. మీరు కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగుందో ఫ్రాక్ అనేది. కొంచెం అలా ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చేసి అక్కడ ఐరన్ చేశానండి ఫ్రిల్స్ అనేవి, అంటే కింద వరకు నేను తర్వాత చేసుకున్నాను. Okay friends, bye bye.